హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి నేను వెడ్డింగ్ పట్టు శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఎలాగో మనకి పెళ్లిళ్ళ సీజన్ అయితే వచ్చేసింది అండ్ సంక్రాంతి స్పెషల్ కూడా వచ్చేసింది కాబట్టి మనకి పట్టు శారీస్ అంటేనే పండక్కి పెట్టుకున్న పేరండి. మనకి పండుగ వస్తుందంటే కంపల్సరీ పట్టు శారీస్ అనేది మనం బై చేసుకుంటాము. సో అలాంటి వాళ్ళ కోసమని స్పెషల్ గా రెడీ చేపించిన శారీస్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఫుల్ బార్డర్ కాన్సెప్ట్ లో తీసుకొచ్చాను, గ్యాప్ బార్డర్ బేసిక్ లో అండ్ మనకి వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ లో కూడా తీసుకొచ్చాను. ఇది వచ్చేసి రో మ్యాంగో సిల్క్ శారీస్ అండి. చాలా బీభత్సంగా రన్నింగ్ లో ఉంది ఈ కలెక్షన్ అయితే. ప్యూర్ జార్జెట్ బేసిక్ లో చూడొచ్చు. ఇందులో మోర్ దెన్ డిజైన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి మనకి. అండ్ ఇది వచ్చేసి సిల్వర్ కాంబినేషన్ లో అండి. లెవెండర్ కలర్ అయితే ఇప్పుడు చాలా రన్నింగ్ లో ఉందండి. ఇందులో చాలా మోర్ దెన్ డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి కాపర్ బేసిక్ లో చూడొచ్చు. కాపర్ బేసిక్ లో మనకి కలెక్షన్స్ అయితే సూపర్ సూపర్ గా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ కాన్సెప్ట్ లో స్మూత్ లెస్ ఉంటదండి. చాలా వెయిట్ లెస్ శారీస్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ పట్టు శారీస్ అండి. 1 gram gold, 2 gram golds అనేది వచ్చాయి కదండి. ఇది వచ్చేసి 5 గ్రామ్ గోల్డ్ శారీస్ అండి. అండ్ ఇది వచ్చేసి కాపర్ బేసిక్ లోనేనండి. అండ్ ఇవే కాకుండా మన దగ్గర గద్వాల్ సిల్క్ బేసిక్ లో కూడా ఉన్నాయండి. ఇవే కాకుండా మనకి బనారసి సిల్క్ లోనే గ్యాప్ బార్డర్ బేసిక్ లో ఇప్పుడైతే చాలా అంటే చాలా రన్నింగ్ లో ఉన్న కలెక్షన్ అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఈ కలెక్షన్ అయితే చాలా సూపర్ గా రన్ అవుతుంది. విత్ స్టోన్ వర్క్ లో అండి, డిఫరెంట్ లుకింగ్ అనేది ఉంటుంది. సో ఇవే కాకుండా మన దగ్గర పేపర్ సిల్క్ శారీస్ అనేది కూడా ఉన్నాయి చూడొచ్చు. చాలా తక్కువ బడ్జెట్ లో ఎక్కువ లాభాలు అయితే వస్తాయండి ఈ శారీస్. అండ్ ఇందులో వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది, ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఉంది చూడొచ్చు. ఇలా కడ్డీ బార్డర్ కాన్సెప్ట్ లో కూడా ఉన్నాయి. సో ఇలాంటి కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన షో అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. వాట్సాప్ లో చిన్న హాయ్ అని మెసేజ్ చేయండి, నేను పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తాను. అండ్ మినిమం బిల్ వచ్చేసి మన దగ్గర 10 to 15,000, sorry 15 to 20,000 అండి. సిఓడి ఆప్షన్ అయితే మన దగ్గర ఫెసిలిటీలో ఉంది. 30% చేయాలి, 70% క్యాష్ ఆన్ డెలివరీ తీసుకోవచ్చు. Thank you.